సాధారణంగా కుక్కలు పెంపుడు అయినా ఊర కుక్కలైనా ఆ ప్రాంతంలో ఎవరైనా కొత్తగా కనిపిస్తే అరుస్తాయి. అయితే ఇది సహజమే. కానీ అన్ని కుక్కలు మాత్రం సాధారణంగా రాత్రిపూట ఎక్కువగా అరుస్తుంటాయి. అయితే కుక్కలు ఇలా రాత్రిపూట ఎక్కువగా ఎందుకు అరుస్తాయి, పగటిపూట అంత ఎందుకు అరవవు అన్న వివరాలను ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్దాం. కుక్కలకు గ్రహణ శక్తి చాలా ఉంటుంది. తమ చుట్టుపక్కల పరిసరాల్లో ఏం జరుగుతుందో అవి బాగా అర్థం చేసుకోగలవు. మనిషికి వినబడని శబ్ద తరంగాలు కూడా కుక్కలకు వినిపిస్తాయి. అందువల్ల ఏ చిన్న శబ్దమైనా కుక్కలకు అలర్ట్ అవుతాయి. రాత్రిపూట నిర్మానుష్యంగా ఉంటుంది కనుక చిన్న శబ్దం కూడా స్పష్టంగా వినిపిస్తుంది. ఇక కుక్కలకు ఇంకాస్త ఎక్కువగానే బాగా స్పష్టంగా వినపడుతుంది. అందుకని అవి రాత్రిపూట ఏ చిన్న అలికిడి అయినా శబ్దం వచ్చిన వెంటనే అరుస్తాయి. రాత్రిపూట కుక్కలు ఎక్కువగా అరిచేందుకు వెనుక ఉన్న కారణాలు ఇది ప్రధానమైందని చెప్పవచ్చు. ఇక కుక్క రాత్రిపూట బాగా అరుస్తుందంటే అది బాధలో ఉందని అర్థం. అలాగే శారీరకంగా ఏదైనా ఇబ్బందిగా ఉంటే రాత్రిపూట కుక్కలు అరుస్తాయి. అవి తమ పరిధిని నిర్ణయించుకునేందుకు ఇతర కుక్కలకు అలా అరిచి చెబుతుంటాయన్నమాట. అలాగే ఇతర కుక్కలను అలర్ట్ చేసేందుకు కూడా రాత్రిపూట అవి ఎక్కువగా అరుస్తాయి. అలాగే తనకు వాతావరణం నచ్చకపోయినా ఇంకేమన్నా నచ్చకపోయినా రాత్రిపూట అవి ఎక్కువగా అరుస్తుంటాయి. ఇలా కుక్కలు రాత్రిపూట అరవటం వెనుక పలు కారణాలు ఉన్నాయి.